నమస్తే రైతులందరికీ. ఈరోజు వీడియోలో వేరుశెనగలో ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. చాలామంది రైతులు వేరుశెనగలో ఎలాంటి ఎరువులను వేసుకోవాలని అడిగారు. అయితే ముందు మీ వేరుశెనగ పంట ఇంతకుముందు సంవత్సరం ఎంత దిగుబడి వచ్చిందనేది ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎకరానికి ఎన్ని బస్తాలు అయ్యాయి, మీరు ఎంత పెట్టుబడి పెట్టారనేది మనం ఒకసారి తెలుసుకోవాలి. అయితే ఎరువుల యాజమాన్యం అనేది కీలకమైన పాత్ర. ఏ ఎరువులను మనము సకాలంలో అందించినట్లయితే మొక్కలు ఆరోగ్యంగా ఉండి అధిక దిగుబడి వచ్చి రైతుకు లాభసాటిగా ఉంటుంది. అయితే మీరు ముందుగా మన భూమిని ఆరోగ్యంగా ఉంచాలి. ఎప్పుడైతే మన భూమి ఆరోగ్యంగా ఉందో మన పంట ఆరోగ్యంగా ఉండి అధిక దిగుబడినిస్తుంది. ఎప్పుడైతే భూమి అనారోగ్యానికి పాలయ్యి పాడైపోతుందో ఎలాంటి మందులు స్ప్రే చేసినా మనకు దిగుబడులు రావు. మీ వేరుశనగ పంట పూర్తి అయిన తరువాత కనీసం మీ నేల, మీ భూమి అరవై రోజులు ఏ పంట పెట్టకుండా వదిలేయాలి. కనీసం నలభై రోజులైనా కూడా పంట అనేది భూమి సాంద్రత అనేది తగ్గిపోయి ఉంటుంది కాబట్టి మరలా భూమిలో నిల్వలు పెరగడానికి భూమిని ఎండగాయాలి. అంటే పంట వేయకుండా వదిలివేయాలి. పంట వేసే ఒక ఇరవై రోజుల ముందు భూమిలో నత్రజని, భాస్వరం, పొటాష్కు సంబంధించినటువంటి ఎరువుల నాణ్యత భూమిలోన తగ్గుముఖం పట్టి పోషకాలు అనేది తగ్గిపోయి ఉంటాయి. కాబట్టి భూ పరీక్ష చేయించాలి కనీసం, అంటే మనకు వీలున్నప్పుడు. మీ భూమిలో మొత్తానికి ఉదజని సూచిక పిహెచ్ వాల్యూ ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు ఉండేటట్లుగా మీరు చూసుకోవాలి. భూమిలో ఏ పోషక విలువలు తగ్గినా కూడా మనకు దిగుబడి మీద ప్రభావం చూపుతాయి. అయితే ఎరువులు పంట వేసే ముందు భూమిలోనికి ఎకరానికి యాభై కేజీల యూరియా పశువుల ఎరువుతో పాటు జింక్ సల్ఫేట్ ఎకరానికి ఇరవై నుంచి ముప్పై కేజీలు, అలాగే వేపపిండి ఎకరానికి నలభై కేజీలు. ఈ మిశ్రమాలు అన్నీ కలిపి మీ ఎరువుతో పాటు పంట వేసే ఒక ఇరవై రోజుల ముందు ఎరువుతో పాటు దున్నించండి. వీలైతే పొడి చెత్త బాగా తీసుకొని వీటితో కలిపి దున్నించాలి. ఈ దున్నించినటువంటి పొలంలో మీరు పంట వేసేటప్పుడు దుక్కిలోనికి ఎన్పికే నత్రజని, పొటాష్, ఫాస్ఫరస్ ఇవి మీరు కంపల్సరీగా వేయాలి. విత్తనంతో పాటు కూడా విత్తే రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈ పద్ధతి ఫాలో అయిపోవాలి. ఎకరానికి యాభై కేజీల డిఏపి, డై అమ్మోనియం ఫాస్ఫేట్, ఈ ఎరువు మీకు ప్రతి ఒక్క రైతు సోదరులకు అనుభవం. దీనితో పాటు రైతులు విత్తనం వేసేటప్పుడు కంపల్సరీగా పాటించే పద్ధతి విత్తన శుద్ధి. విత్తన శుద్ధి కంపల్సరీగా చేయాలి. విత్తన శుద్ధి గురించి తెలియని రైతులు మీరు ఇదివరకు వీడియోలో నేను చేశాను, కావాలంటే మీకు ఐకాన్లో వస్తుంది, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. విత్తన శుద్ధి చేసిన తర్వాత విత్తనం విత్తుకునేటప్పుడు ఎకరానికి డిఏపి యాభై కేజీలు, ఇరవై ఇరవై సున్నా పదమూడు యాభై కేజీలు, ఈ రెండింటి మిశ్రమాలను మీరు విత్తుకోండి, ఇంకేం అవసరం లేదు. ఇది మీరు దుక్కిలోకి వేసుకునే సమయంలో వేసుకోవాలి. తరువాత మనకు వేరుశనగ మొలకలు ప్రారంభించే ప్రారంభించే సమయం విత్తిన తర్వాత ఆరు నుంచి పది రోజుల లోపు పూర్తిగా వంద శాతం మీకు మొలకలు అనేది వస్తాయి. వీటిని మీరు ముప్పై రోజుల సమయంలో, పంట వయస్సు ముప్పై రోజుల సమయం ఖచ్చితంగా మీరు ఎరువులు అందించాలి. మీరు ఆర్గానిక్ ఎరువులతో పాటు కెమికల్స్ కూడా వాడుకోవచ్చు. ఆర్గానిక్ ఎరువు అని అంటే వర్మీ కంపోస్ట్ వాడచ్చు, ఆర్గానిక్ డిఏపి వాడచ్చు, గ్రాన్యువల్స్ వాడచ్చు. ఎన్పికే అంటే కెమికల్స్తో పాటు వీటిని వాడుకోండి. ఇందులో మీకు ఏదో ఒకటి అనుకూలంగా మార్కెట్లో దొరికేది చూసుకొని వాడుకోండి. అయితే ఎన్పికే పొటాష్కు సంబంధించినటువంటి ఎరువులు కావాలి మనకు, ఎందుకంటే ఊడలు దిగే సమయం కాబట్టి, పూతలు వచ్చే సమయం కాబట్టి ఈ ఎన్పికే మనకు అవసరం. అయితే పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరానికి యాభై కేజీలు, అలాగే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఎకరానికి యాభై కేజీలు, సిఎంఎస్ కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ ఎకరానికి యాభై కేజీలు, అలాగే మైక్రోన్యూట్రియన్స్ సింగిల్ సింగిల్గా మీకు మార్కెట్లో దొరికేది కష్టంగా ఉంటుంది కాబట్టి ఫార్ములా సెవెన్ అనేది అందుబాటులో ఉంటుంది. అది ఎకరానికి పది కేజీలు. ఈ మిశ్రమాలన్నింటినీ కలుపుకొని విత్తుకోవాలి. ఈ విత్తుకున్నటువంటి ఎరువులు మీకు ముప్పై రోజుల్లో వేసుకోవాలి. ముప్పై నుంచి నలభై రోజుల సమయంలో మీకు మొక్క ఆరోగ్యంగా పెరగడానికి, వేర్లు బాగా రావడానికి, అలాగే ఊడలు బాగా దిగి కాయలుగా మారడానికి ఈ ఎరువులు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ ముప్పై రోజుల్లో మీరు ఈ ఎరువును కంపల్సరిగా వేసుకోవాలి. తరువాత యాభై రోజులలో జిప్సం, రైతులందరికీ పరిచయమే. జిప్సం ప్యాకెట్ ఎకరానికి మూడు ప్యాకెట్ల దాకా వేసుకోవాలి. ఈ ఎరువు ఎందుకనంటే నేల స్వభావం బాగా మెత్తబడిపోయి ఊడలు దిగేటప్పుడు చాలా మృదువుగా ఊడలు బాగా లోపలికి వెళ్ళడానికి కొద్దిగా ఇబ్బంది అయినా కూడా ఊడలు అనేది పక్కకి వెళ్ళిపోయి మీకు దాంట్లో పాపులేషన్ అనేది జరగదు, కాయలు తయారవు. కాబట్టి నేల నేల బాగా మృదువుగా ఉండడానికి ఊడలు దిగే సమయంలో సల్ఫర్ ఉంటుంది కాబట్టి తెగుళ్ళ బారి నుంచి తప్పించుకోవడానికి ఈ ఎరువును వేసుకోవాలి. తరువాత ఎరువులు వేయాలా వద్దనేది మీ చాయిస్. ఈ పద్ధతి మనకు తొంభై పర్సెంట్ మీకు యూజ్ అవుతుంది ఎరువులు. తర్వాత లాస్ట్ డెబ్భై రోజుల్లో మీరు పదమూడు సున్నా నలభై ఐదు ఒకసారి స్ప్రే చేసుకోవాలా. ఇది కేజీ ప్యాకెట్లలో వస్తుంది. ఎకరానికి ఒక కేజీ ప్యాకెట్ సరిపోతుంది. ఎనభై రోజులలో మీరు ఫర్టిసాల్, ఇందులో అన్ని రకాల పోషక నిల్వలు, ఎన్పికేస్ అన్నీ ఉంటాయి. ఇది వేసుకొని స్ప్రే చేసుకోండి, మంచి అవుటన్ వస్తుంది, ఆరోగ్యకరమైన దిగుబడి వస్తుంది, మంచి దిగుబడితో మీకు పంట అనేది వస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఎరువుల యాజమాన్యం ఫాలో అయితే మీకు నూటికి తొంభై ఐదు పర్సెంట్ దిగుబడి ఎక్కడా వెళ్ళదు, మంచి దిగుబడి వస్తుంది.
మన పాత వీడియోస్ వే వేరుశనగకు సంబంధించినటువంటి వీడియోస్ ఉన్నాయి, కింద నీకు లింక్స్ ఇస్తాను, అవి కూడా ఒకసారి చూసి మరింత సమాచారం తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరునికి ధన్యవాదాలు. Thank you.